Telugu Desam party అధిష్టానం ఆదేశాల మేరకే వైసీపీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలను తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకున్నట్లు, భవిష్యత్తులో పెద్ద ఎత్తున చేరికలు ఉండబోతున్నట్లు M L A R Madhavi Reddy, polit bureau సభ్యులు, జిల్లా టీడీపీ అధ్యక్షులు are Srinivasa Reddy పేర్కొన్నారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలతో కలిసి ఈరోజు వారి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ అభద్రతకు గురికావద్దని, పార్టీ బలోపేతంలో భాగంగానే కార్పొరేటర్లను ఆహ్వానించినట్లు తెలిపారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఎప్పుడూ పార్టీలో సరైన గౌరవం, గుర్తింపు ఉంటుందని అన్నారు. అలాంటి వారికి పార్టీ ఎల్లప్పుడూ సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. కడప నగర అభివృద్ధిని కాంక్షించే వారిని, అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలనే తపన ఉన్న వారిని పార్టీలోకి ఆహ్వానించామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కడప నగర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కార్పొరేటర్లకు హామీ ఇచ్చారని అన్నారు. టీడీపీలో సీనియర్లకు పెద్దపీట వేస్తామని అన్నారు. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాలలో కూడా జిల్లాలో నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించామన్నారు. చరిత్ర తిరగరాశామన్నారు.
అన్నీ వేసి నిలబడతాం. మీ మేము వేస్తాంలే, మీ గైడెన్స్ ఉంది మధ్యలో. ప్రతిపక్షం మీద విశ్వాసం కోల్పోయి ప్రతిపక్ష నాయకుడి మీద, నాయకత్వం మీద ఐదు సంవత్సరాలుగా పనిచేసిన తీరును చూసి అసహించుకొని ప్రజలు కూడా విసిగిపోయి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టినారు. ఇక్కడ స్థానిక నియోజకవర్గంగా కానీ హామీలు ఇచ్చాము, ఆ హామీలు నెరవేర్చేదానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం, వాళ్ళు పార్టీలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు ముందు నుంచి ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ వాళ్ళకి ఎక్కడా కూడా అసంతృప్తి రాకుండా వాళ్ళందరితో మాట్లాడి సమన్వయం చేసుకొని ఈరోజు మరింత కొత్త నాయకత్వాన్ని తీసుకొని పార్టీని బలోపేతం చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా భరోసా ఇస్తున్నాం. మీకు కూడా ఎక్కడా కూడా ఏ అభద్రతకు మీరు లోను కావద్దు. పార్టీని బలోపేతం చేసేదానికి పార్టీలోకి అందరినీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ అంతా తెలుగుదేశం పార్టీదే. ఈ ఏదైతే ఈ ప్రతిపక్షం ఉందో ఐదు సంవత్సరాల పరిపాలన చూశారో, ఇంకా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్రానికి వద్దు, ఆ నాయకత్వం వద్దు అని అసహించుకునే ఈరోజు పెద్ద ఎత్తున మద్దతు కలిపి తెలిపి ప్రభుత్వానికి అధికారం ఇచ్చినారు. అందుకే ఆ పార్టీ ఖాళీ అయిపోతా ఉంది. ప్రతిపక్ష నాయకులు కొందరు మాట్లాడడం చూశాను నేను మీడియాలో, ఈ ఆరు నెలల ప్రభుత్వాన్ని చూసి అసహించుకుంటున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన భరించలేక రాష్ట్రంలో ఉన్న ప్రజలు యావత్తు మూకుమ్మడిగా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో కూటమి ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చిన విషయాన్ని ఆరు నెలల్లోనే మీరు మర్చిపోయారా అని చెప్పి అడుగుతా ఉంటా. ఐదు సంవత్సరాలు భరించిన వాళ్ళు ప్రజలు మమ్మల్ని భరించరా? ఏ తప్పు చేయని అభివృద్ధి కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్రం కోసం వివిధ జాతీయ అంతర్జాతీయ సంస్థలన్నీ ఆహ్వానించి పెట్టుబడుల రూపంలో రాష్ట్రానికి సంపద సృష్టించే విధంగా కష్టపడుతున్న దాన్ని చూసి జీర్ణించుకోలేక మీరు ఈరోజు జమిలీ ఎన్నికలకు కూడా సై అంటున్నారు. జమిలీకి సై అంట వాళ్ళు. అంటే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి ఆతృత పడుతూ ఉంటారు వీళ్ళంతా. ప్రతిపక్షం కలలు కంటా ఉంటారు. మీరు కలలు కాదు కదా, మీ కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయి. జమిలీ ఎన్నికలు మళ్ళీ ఇరవై తొమ్మిదిలోనే వస్తాయనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సాధారణంగా రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఒకటేసారి ఎన్నికలు వస్తాయి, అవి ఇరవై తొమ్మిదిలోనే వస్తాయి. మీరేదో ఇరవై ఏడులో వస్తాయి, ఇరవై ఆరులో వస్తాయి, రేపు పొద్దునే వస్తాయని చెప్పి కలలు కంటా ఉంటారు. ఆ కలలు కంటూనే ఉండండి. మేము రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం, ప్రజలు మళ్ళీ మాకు పట్టం కడతారు. ఈరోజు ప్రతి కార్పొరేటర్ను కూడా వారిని, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ మన బాలకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రాజశేఖర్ గారు, చల్లా రాజశేఖర్ గారు, రాజశేఖర రెడ్డి గారు, మన సుదర్శన్ రెడ్డి గారిని కూడా కార్పొరేటర్లతో కాబట్టి వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మన సూర్యనారాయణ గారు గతంలోనే పార్టీలో చేరాడు మూడు నెలల కిందటే.
ఇంకా మంచి కాంక్షించే వాళ్ళు, నగరహితం కోరే వాళ్ళని అందరినీ కూడా మేము పార్టీలో ఆహ్వానిస్తాం. దాంట్లో రెండో ఆలోచన లేదు. ఇది పార్టీ అధినాయకత్వం నిర్ణయం. ఇది మంచి వాళ్ళని అందరినీ కూడా మీరు పార్టీలోకి తీసుకోమని అధినాయకత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోవాలి. పాత నాయకత్వాన్ని కూడా మేము ముందు పెట్టుకొని వాళ్ళని గౌరవించుకొని వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా మొన్న జరిగిన నీటి సంఘం ఎన్నికల్లో నూటికి నూరు స్ట్రైక్ రేట్, నూటికి నూరు స్ట్రైక్ రేట్తో నీటి సంఘం ఎన్నికలన్నీ కడప జిల్లా యావత్తు మొత్తం కైవసం చేసుకున్నాం. పులివెందుల్లో మొదటిసారి నలభై సంవత్సరాల తర్వాత ముప్పై నాలుగు నీటి సంఘం ఎన్నికలు జరిగితే ముప్పై నాలుగు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉంటా. భవిష్యత్తులో కూడా పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలు ఆడతాం, దీంట్లో అనుమానం లేదు. అందుకే ఆ భయముతోనే ఎన్నికల్లో ఎదుర్కోలేక ఒక భయముతో రాష్ట్రమంతా కూడా పులివెందుల ఎఫెక్టు రాష్ట్రమంతా పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు బాయ్కాట్ అని చెప్పి ఒక సెంటెన్స్ నోటితో ఒక సెంటెన్స్ ఇచ్చి పలాయనం చిత్తగించినాడు బెంగళూరు. ఇది ప్రజలు గమనించాల. అధికారం కోసం ఒక ఛాన్స్ అని చెప్పి నువ్వు అధికారం లేకొచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీని ప్రజలు మళ్ళీ ఆశీర్వదించే పరిస్థితుల్లో లేరు. ఆ విషయం తెలిసే ఎన్నికలు ఎదుర్కోలేక ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేయలేక బెంగళూరుకు పలాయనం చిత్తగించిన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు.
కార్పొరేటర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అలాగనే ఆ పార్టీలోని సీనియర్ నాయకులు కూడా వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు, మొన్ననే రెండు రోజుల క్రితం మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేసి కలవడం జరిగింది. కడప అభివృద్ధి కావాలా, కడపను ఫేస్ లిఫ్ట్ చేయాలా, కడపను కూడా కడపలో ఉన్న సమస్యలను మనం తీర్చుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చారు. అంధకారం నుంచి మేము కూడా బయటికి రావాలనుకుంటున్నాం అనేది వాళ్ళు చెప్పిన విషయము. అలాగనే కడప నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలా, దానికి పెద్ద ఎత్తున మీ యొక్క సహకారం కావాలని వాళ్ళు పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు కడపను ఇతర నగరాలకు ధీటుగా ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు కడప నియోజకవర్గంలో పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క స్పందించే గుండె కూడా వచ్చి అభివృద్ధి కావాలా కడపకు అని చెప్పేసి ముందుకొస్తున్న తరుణం ఇది. ఇంకా పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు ఉంటాయి. అందరం కలిసి ఒకరికొకరు సహకరించుకొని కడపను అభివృద్ధి చేసుకుందాం, పార్టీలకు అతీతంగానే విషయంలో ముందుకెళ్తున్నాము. డెఫినెట్గా ఈ ఈ యొక్క ఈ యొక్క పరిణామాలన్నీ కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం జరుగుతున్నవి. దాన్ని ప్రజలందరూ స్వాగతించి ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా కడప నియోజకవర్గ అభివృద్ధి ప్రథమ ధ్యేయంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగనే ఈ రోజు పార్టీలో వచ్చి చేరుతుండడం వల్ల ఇంతవరకు పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఏదైనా డౌట్ ఉంటే ఏ విధమైన డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకందరికీ సముచిత స్థానం కల్పించి సముచిత స్థానంతో ముందుకు తీసుకెళ్తాము. ఈసారి ఎలక్షన్లో పెద్ద ఎత్తున యుద్ధం చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని కడప నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించినారంటే కడపలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సహకారము, వాళ్ళు చేసిన యుద్ధంతోనే ఇది సాధ్యమైంది. డెఫినెట్గా వాళ్ళందరినీ ప్రథమ స్థానం ఇచ్చి సముచిత స్థానం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము. ఏ విధమైన తారతమ్యాలు లేవు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క చేరికల్ని ఆనందంగా తీసుకుంటా ఉండారు. అలాగనే అధిష్టానము యొక్క ఆదేశాలే మాకు శిరోధార్యము. అధిష్టానం ఏం చెప్తుందో ఆ విధంగానే ముందుకెళ్తాము. కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారంటే అభివృద్ధి కాంక్షించడము, శాంతియుతమైన సమాజాన్ని సృష్టించడము, ఈ విధంగా ముందుకెళ్తున్నాము. అందులో భాగంగా వచ్చి వాళ్ళు కూడా చేయూతగా వచ్చి ఉన్న వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తాము. కడప నియోజకవర్గంలో నీటి సంఘాలు ఏ విధమైన ఇష్యూ లేకుండా, ఘర్షణ లేకుండా యునానిమస్గా నాలుగు నీటి సంఘాలు గెలవడం జరిగింది. అందులో వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పేసి వచ్చి ఏ విధమైన ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నికవడం జరిగింది. ఇది కడప నియోజకవర్గంలో వస్తున్న మార్పుకు నిదర్శనం. ప్రతి ఒక్కరూ ఈ పది సంవత్సరాల నుంచి ఈ యొక్క కడప ఎలా అభివృద్ధి కుంటుపడింది అనే దాని మీద అందరికీ అవగాహన వచ్చింది. ప్రతి ఒక్కరూ అభివృద్ధి కావాలా, అభివృద్ధి ఉంటేనే మనకు, మన పిల్లలకు, మన భావి తరాలకు మనకు బాగా ఉంటుందనే ఆలోచన ప్రజల్లో మా ఆలోచన మొదలైంది. దాని యొక్క నిదర్శనమే ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కడప నియోజకవర్గంలో. ఇంకా రాను రాను ముందు ముందు కాలంలో కడపను ఎలా అభివృద్ధి చేసుకోవడం విషయంలో ప్రతి ఒక్కరు ఇప్పుడు మహిళలు ముందుకు వచ్చినారు. మా మేము కూడా ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఉంటామని చెప్పేసేసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి ముందుకెళ్తున్నాం. డెఫినెట్గా డెఫినెట్గా ఇది మా వాగ్దానము, ఇక్కడున్న అందరి అందరి వాగ్దానము. కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కరము వాళ్ళ వాళ్ళ వంతు సహకారం ఇచ్చి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.